దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 9వ అధ్యాయము 28వ వచనము. నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఇద్దరు గ్రుడ్డివారు యేసుప్రభు వారి దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు యేసుప్రభు వారిని చూసి, నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా అంటే, నమ్ముచున్నాం ప్రభువా అని అనగానే వారి కన్నులు తెరవబడెను. అయితే మన దేవుడు అసాధ్యాలను సాధ్యం చేసే దేవుడు. ఇవి ఎవరి జీవితాల్లోనైతే దేవుడు అసాధ్యమని మనం అనుకుంటామో అవి దేవుని మహిమార్థం ప్రభువు సాధ్యం కావాల్సినవి తప్పకుండా మన జీవితాల్లో జరిగిస్తారు. అయితే దేవునికి ఇది చెయ్యి దాటిపోయింది, ఇది జరగదేమో, ఈ సమయం మించిపోయింది అనేది ఏది ఉండదు. దేవుడు ఖచ్చితంగా జరిగిస్తారు. అయితే మన జీవితాల్లో దేవుని పట్ల నమ్మకము ఉండాలి. అలానే పూర్తిగా విధేయతతోటి, నమ్మకంతో దేవుని దగ్గరకు తీసుకుని వస్తే అది చెయ్యి దాటిపోయిందని దేవుడు ఎప్పుడూ మనల్ని అనరు. తప్పకుండా మన జీవితాల్లో దేవుని కార్యాలను చూస్తాము. అసాధ్యాలను సాధ్యం చేయటం దేవుని అలవాటు. ఎవరి జీవితాల్లోనైతే అసాధ్యం అనుకున్నవి దేవుని మహిమార్థం తప్పకుండా సాధ్యం కావాల్సి ఉన్నాయో వాళ్ళు సంపూర్ణ విశ్వాసంతో వాటిని ఆయన దగ్గరకు తీసుకెళ్ళాలి. ఏ పని ఆయన చెయ్యి దాటిపోయి సమయం మించిపోయిన పని కాదు. మన జీవితాల్లో తిరుగుబాటు, అపనమ్మకం, పాపం, ఆపద ఇవన్నీ పొంచి ఉంటాయి. ఈ విచారకరమైన నిజాలను పూర్తి విధేయతతో, నమ్మకంతో ఆయన ఎదుటికి తీసుకువస్తే ఇది చెయ్యి దాటిపోయిందని ఆయన ఎప్పుడూ అనడు. క్రీస్తు మతం గురించి ఒక మాట ఉంది, ఇది నిజం కూడా. క్రైస్తవ మతం ఒక్కటే ఒక మనిషి ఎప్పుడో చేసిన దానిని కూడా సరిదిద్దగల మతం. దేవుడు చీడ పురుగులు తినివేసిన సంవత్సరంల పంటను మనకి మరలా ఇవ్వగలడు. మనం మన పరిస్థితినంతటినీ, మనలను ఏమీ దాచుకోకుండా నమ్మికతో ఆయన చేతుల్లో పెడితేనే ఇది సాధ్యం. ఇదంతా మనం ఏమై ఉన్నామో దానివల్ల కాదు, కానీ తానేమై ఉన్నాడో దాని మూలంగా జరుగుతుంది. దేవుడు క్షమిస్తాడు, బాగు చేస్తాడు, తిరిగి మునుపటి స్థితిని దయచేస్తాడు. ఆయన కృపకి మూలమైన దేవుడు. ఆయన మీద నమ్మకం ఉంచి స్తుతించుదాము. కాదేది అసాధ్యం క్రీస్తుకి, లేరెవరు ఆయనతో సాటి. అసాధ్యాలను చూసి సరదా పడే దేవుడు నాకున్నాడు, నాకేది అసాధ్యం కాదు.
ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడు. ఎందుకంటే నిన్న నేడు నిరంతరము మీరు ఏకరీతిగా ఉన్నారు ప్రభా. అయ్యా తండ్రి నాయన, మేము పూర్తి నమ్మకంతో మీకు లోబడి మేము అడిగినట్లయితే మీరు తప్పకుండా వాటిని మా జీవితాల్లో కార్యాలను మీరు జరిగిస్తారు. అయితే ప్రభా, చాలాసార్లు అయ్యా నా తండ్రి అవిధేయతతోటి పాపంతో మీకు దూరమైన స్థితిలో మేము ఉంటున్నాం నాయన ప్రభా. అయితే మీకు దగ్గరగా మేము జీవించినట్లయితే ప్రభా, మా జీవితాల్లో తిరుగుబాటు, అపనమ్మకం, పాపము, ఆపద ఇవన్నీ పొంచి ఉన్నప్పుడు దేవా, మేము విచారంతో అయ్యా నా తండ్రి మీ ఎదుటికి తీసుకువస్తే మీరు వాటిని సరిచేసి క్షమించి అయ్యా సరిచేసే దేవుడు ప్రభా, సహాయం చేసే దేవుడు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా చీడ పురుగులు తినేసిన పంటను మరలా మాకు ఇవ్వగలరు ప్రభా. అయ్యా ఎలాంటి పరిస్థితులనైనా మీ చేతుల్లో పెడితే ఇది చెయ్యి దాటిపోయింది, ఇది సమయం మించిపోయింది అని అనటానికి లేదు. ఎందుకంటే చెయ్యి దాటిపోయిన వాటిని కూడా నైనా ప్రభా మీరు చేయగలరు ప్రభా. దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ గొప్పతనాన్ని బట్టి అయ్యా నా తండ్రి, మీ మహిమను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయితే ఇదంతా మీరు ఎందుకు జరిగిస్తున్నారంటే మేమేమై ఉన్నామో దానివలన కాదు, కానీ మీరేమై ఉన్నారో దానివల్లనే జరిగిస్తున్నారు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరి జీవితంలో మీ కార్యాలను జరిగించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.